ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరము జ్యేష్ఠ మాసము జూన్ నెలలో ఈ సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది? సింహరాశి అంటేనే చాలా పవర్ఫుల్ రాశి. నీకు ఆ మధ్యన కూడా చెప్పాను, సింహరాశి వారికి తిరుగులేదు. సింహరాశి వారికి ఇక్కడ ఎలా ఉందంటే ధనమందు కేతువ అంటే ఎక్కువగా తీర్థయాత్ర ఫలప్రాప్తి అని కూడా చెప్పాం. తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తారు, దేశ విదేశాలు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అన్నీ కూడా మీరు భయపడాల్సిన పని లేదు, మంచిగా జరుగుతుంది అని చెప్పిన సింహరాశి అన్నది సామాన్యంగా కాదు. సప్తమ కలత్ర స్థానంలో శని ఉన్నాడు, అష్టమాధిపత్యం రాహు ఉన్నాడు. మనం చెప్పుకునగా షష్ట అష్టమాలు షష్టాష్టకములు ఉన్నప్పుడు కష్ట నష్టములే కానీ సుప్రదములు కాదు అని. అయితే సప్తమాధిపతి ఇక్కడ శని ఉన్నాడు, షష్టమాధిపతి సప్తమాధిపతి అయ్యాడు, అష్టమాధిపతి సప్తమందు ఉన్నాడు. ఇక్కడ కలత్రానికి ఆటంకం కలిగింది. గోచారంలో ఏముందంటే ఎవరైనా వివాహం సంబంధ వ్యవహార శైలిలో ఈ సింహరాశి వారికి ఏముందంటే కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. పెళ్ళిళ్ళు వాయిదా పడే అవకాశాలు ఉన్నది. వివాహాది శుభకార్యములు వాయిదా పడే అవకాశం లేకపోలేదు ఉన్నది గోచారం చెబుతుంది. మీ జాతక బలంలో సప్తమ కలత్ర స్థానం బాగుందనుకో, ఇది బాగా యావరేజ్ అయిపోతుంది. కాబట్టి మీ జాతక ఫలాన్ని ఈ గోచారాన్ని మనం కంపేర్ చేయాలి. చేయకుండా అయ్యా కలత్ర స్థానం కొద్దిగా హీనంగా ఉంది, కొద్దిగా ఇబ్బందిగా ఉంది, ఎలాగండి అని అనుకోవడం తప్పు. అవన్నీ కూడా మనం భయపడాల్సిన పని లేదు, అన్నీ మంచిగా జరుగుతాయి. కాబట్టి మీరు మాత్రము ఈ కలత్ర స్థానాన్ని ఎప్పుడైనా సరే ఈ కలత్ర స్థానాన్ని శుద్ధి చేసుకున్నప్పుడు శనిదేవునికి ప్రీతి అయినటువంటి స్థిరవారము శనివారం పూట మనం ఏం చేయాలి? ఆ దేవుడికి ఆరాధించుకోవాలి. కనీసం వెంకటేశ్వర స్వామి ఆలయంలోకైనా సరే మనం నూనె దీపం వెలిగించుకోవాలి. నిమ్మకాయ దీపం వెలిగించుకున్నట్టుగైతే మన కొన్ని సమస్యల నుంచి బయటకు వస్తాం. సింహరాశి వారికి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కూడా కలుగుతాయి, భయపడవలసిన పని లేదు. విదేశీ ప్రయత్నములు కలిసి వస్తాయి.
విదేశాలు వెళ్ళడానికి ఎవరైతే అవస్థపడుతున్నారో వాళ్ళందరికీ కూడా విదేశ ప్రయత్నములు బాగా కలిసి వస్తాయి, భయపడవలసిన పని. దూరదేశ ప్రయాణములు కూడా, అంటే విహారయాత్రలు, తీర్థయాత్రలు ఇవన్నీ కూడా వీళ్ళకి కలిసి వస్తాయి అనేటువంటి విషయం ఉంది. దైవ దర్శనం చేసుకుంటారు. ఎల్లప్పుడూ దైవాన్ని ఆరాధించినటువంటి భక్తులు ఎక్కువగా సింహరాశిలో ఉన్నారు. సినీ రంగ కళాకారులకి మంచి అభివృద్ధి ఉన్నది. ఇక్కడ సినీ రంగ కళాకారులకి ఆశించలేదు, ఊహించలేదు వీళ్ళకి ఈ విధమైనటువంటి అవకాశాలు వస్తాయా అన్నటువంటి వాళ్ళకు కూడా మంచి అవకాశాలు వచ్చి మంచి అభివృద్ధి ఉంటుంది. సినీ రంగంలో ఉన్నటువంటి నిర్మాతలకు కూడా వాళ్ళు తీసినటువంటి సినిమాలు కూడా రిలీజ్ అయ్యి మంచి ధనము చేతికి వస్తుంది. ధన నష్టము లేదు. అన్ని రకాలుగా శుభపరిణామాలు ఉన్నాయి. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.